వింటున్నారుగా ఫ్రెండ్స్, chakodilu ఎంత కరకరలాడుతున్నాయో. మరి ఇంత టేస్ట్గా ఎలా చేయాలో చూసేద్దాం వచ్చేయండి. Welcome to Ramya Sri Shine YouTube channel.
మరి అంత కమ్మటి chakodilu చేయడానికి ఒక కప్పు బియ్య పిండి తీసుకుందాం. ఒక అరకప్పు మైదా పిండి, కప్పు బియ్య పిండికి ఒక అరకప్పు మైదా పిండి తీసుకోవాలి. మొత్తం మైదా పిండితోనైనా చేసుకోవచ్చు. దీన్ని చక్కగా కలుపుకోవాలి. బియ్య పిండి మైదా పిండి తీసుకోవడం వల్ల chakodilu కరకరలాడుతూ బాగుంటాయి. ఈ రెండు పిండిలు కలిసేటట్టు కలుపుకోవాలి శుభ్రంగా. బియ్య పిండి మైదా పిండి కలుపుకున్న తర్వాత స్టవ్ వెలిగించి ఒక గిన్నె పెట్టుకొని మనం బియ్య పిండి మైదా పిండి ఎంత క్వాంటిటీ అయితే తీసుకున్నామో మొత్తం కలిపి కప్పున్నర కదా, అలాగే మనం కప్పున్నర వాటర్ పోసుకోవాలి. ఆ పిండికి తగినంత సాల్ట్ వేసుకోవాలి. ఒక స్పూను కారం. నేను మిఠాయి రంగు వేయకుండా కలర్ కోసం కొంచెం పసుపు వేసాను. ఈ నీళ్లు బాగా తెరిలే వరకు మరిగించాలి. ఈ సమయంలోనే కొద్దిగా ఆయిల్ వేసుకోండి. ఈ నీళ్లు తెరలేలోపు కొంతమంది పచ్చిపప్పు ఒక మూడు గంటల ముందే నానబెట్టుకొని వాటిని శుభ్రంగా కడిగి పొడి బట్ట మీద వేసి తడి లేకుండా తుడుచుకొని ఆ పప్పుల్ని రెడీగా పెట్టుకుంటారు. నేనైతే పచ్చిపప్పు వేయట్లేదు, ఎందుకంటే ఎక్కువ రోజులు నిలవ ఉండవని చెప్పి పచ్చిపప్పు వేయకుండా సాదాగా చేస్తున్నా chakodilu. ఆ వాటర్ మరుగుతూ ఉండగా ఒక చుక్క చేతిలో వేసుకొని ఉప్పు కారం సరిపోయిందో లేదో చూసుకోండి. సరిపోకపోతే సరిపోయింది కలుపుకోండి. నీళ్లు చూడండి మరుగుతున్నాయి, ఇంకా బాగా మరగాలి. నీళ్లు చూడండి ఇప్పుడు బాగా తెరులుతున్నాయి కదా. అలా తెల్లుతున్నప్పుడు ఈ కలిపి పెట్టుకున్న ఈ పిండిని మనం గిరిటతో కొంచెం కొంచెం వేసుకుంటూ కలపాలి. ఉండలు కట్టుకోకుండా జాగ్రత్తగా కలుపుకుంటూ ఉండాలి. స్టవ్ కట్టేసి పిండి కలుపుకోవాలి. మొత్తం ఇదంతా ముద్దలాగా చేసుకోవాలి. చపాతీ ముద్ద ఎలాగైతే చేసుకుంటామో ఈ పిండిని అంతటిని కూడా చపాతీ ముద్ద చేసినట్టు కలుపుకోవాలి. చూడండి, ఈ పిండిని అంతటిని నేను కొంచెం ఈ వెడల్పాటి బేషన్లోకి తీసుకొని కలుపుతున్నాను. చాలా వేడిగా ఉంటుంది, జాగ్రత్తగా కలుపుకోండి. కొంచెం ఇలా కలుపుకునేటప్పుడు కొద్దిగా ఆయిల్ వేసుకోండి. ఇలా కొంచెం ఆయిల్ వేసుకొని కలుపుకోండి, చేతికి అంటుకోకుండా ఉంటుంది. ఒకవేళ మీకు పిండి ఇంకా పొడి పొడిగా ఉందనుకోండి, కొద్దిగా గోరువెచ్చటి నీళ్ళు పెట్టుకొని కలుపుకోండి. పిండిని ఇలా కలుపుకొని ఆరిపోకుండా మూత పెట్టుకొని పక్కన పెట్టండి. ఇప్పుడు స్టవ్ వెలిగించుకొని కళాయి పెట్టుకొని ఆయిల్ పోసుకోవాలి. అవి వేగడానికి సరిపడా ఆయిల్ పోసుకోవాలి. కళాయికి కొంచెం వెలితిగానే పోసుకోండి, ఎందుకంటే మళ్ళీ నూనె పొంగుతుంది. ఆ నూనె కాగేలోపు మీ దగ్గర చాట ఉంటే చాట తీసుకోండి, లేదంటే ఇలాంటి ప్లేట్ తీసుకోండి. ఈ చాపింగ్ బోర్డు తీసుకొని ఇలా కొంచెం కొంచెం పిండి తీసుకొని మిగతాది మూత పెట్టి పక్కన పెట్టుకోండి ఆరిపోకుండా. ఈ పిండి ముద్దని ఈ చాపింగ్ బోర్డు మీద ఇలా భారీగా సన్నగా ఒత్తుకోండి. ఇలా ఇరిగిపోకుండా జాగ్రత్తగా ఒత్తుకోండి. మీకు ఏ సైజు లావు కావాలంటే ఆ సైజు వచ్చే వరకు ఇలా ఒత్తుకోండి. వీటిని ఇలా కలుపుకొని ఈ ప్లేట్లో పెట్టుకోండి. ఇలా ఈ పిండి అంతా కూడా మీకు నచ్చిన సైజులో chakodilu చేసుకుని ప్లేట్లో పెట్టుకోవాలి.
ఇలా చివర్లో నొక్కండి, లేకపోతే విడిపోతాయి. చూడండి, ఇలా పెద్ద సైజ్ అయినా చేసుకోవచ్చు, లేదంటే ఇలా కొంచెం చిన్న సైజ్ అయినా చేసుకోవచ్చు. మీకు ఏ సైజు కావాలంటే ఆ సైజులో చేసుకొని ఇలా పక్కన పెట్టుకోండి. మనం చగోడీలు చుట్టుకునేటప్పుడు ఇలా చేతిని ఈ చివరి నుంచి ఈ చివరికి ఇలా, మళ్ళీ ఈ చివరి నుంచి ఈ చివరికి ఇలా చూడండి, ఇదంతా ఒకే సైజులో వస్తుంది. అలా చేసుకోండి, బాగుంటుంది. ఇలా చగోడీలు కట్టుకొని ఇవి వేయించుకునే లోపు పిండి చల్లారిపోయింది అనుకోండి, అప్పుడు ఏం చేస్తారంటే ఒక బేషన్లో నీళ్లు పోసుకొని నీళ్లు వేడి చేసుకోండి. నీళ్లు వేడి చేసుకుని ఈ పిండిని ఈ పిండి బేషన్ని ఆ వేడి నీళ్ళలో పెట్టండి. అప్పుడు పిండి చల్లారిపోకుండా గోరువెచ్చగా ఉంటుంది. పిండి పిండి చల్లారిపోతే ఏమవుతుందంటే చగోడీలు చుట్టేటప్పుడు ఇరిగిపోతుంది. అందుకని పిండి గోరువెచ్చగా ఉండాలి. నూనె కాగిందో లేదో చూద్దాము. నూనె కాగింది చూడండి, ఇలా పైకి రావాలి. మనం చగోడీలు వేసుకునేటప్పుడు సిమ్లోనే పెట్టేసుకోవాలి. హైలో పెడితే లోపల పిండి ఉడకదు, కాబట్టి సిమ్లో పెట్టే వేసుకోవాలి. ఇప్పుడు ఈ కాగిన నూనెలోకి ఒక్కొక్కటి chekodi వేసుకోండి. నెమ్మదిగా వేసుకోండి. వేయగానే గరిటెతో కలపొద్దు, ఎందుకంటే ఇరిగిపోతాయి. కాసేపు ఒక రెండు నిమిషాలు అయిన తర్వాతే నెమ్మదిగా వాటిని తిప్పుకోవాలి. అలా నూనె పొంగంతా కిందకి దిగిన తర్వాతే వీటిని తిప్పుకోవాలి. సిమ్లో ఉంటేనే లోపల పిండి అంతా ఉడుకుతుంది. ముందే హైలో పెట్టుకొని స్టవ్ వాటిని వేయించుకుంటే లోపల పిండి ఉడకదు, chekodi కరకరలాడదు. కాబట్టి సిమ్లోనే నిదానంగా వేయించుకుంటే కరకరలాడే chekodi చక్కగా వస్తాయి. పచ్చిపప్పు వేసుకునే వాళ్ళు ఇది మనం ఒత్తుతున్నాం కదా, ఆ ఒత్తేటప్పుడే ఆ పచ్చిపప్పు కూడా వేసుకొని ఒత్తుకోవాలి. చూడండి ఫ్రెండ్స్, ఇలా గోల్డ్ కలర్లోకి వచ్చేలాగా సిమ్లోనే వేయించుకోవాలి. చూడండి ఎలా సౌండ్ వస్తుందో, అలా సౌండ్ రావాలి. అప్పుడే అవి కరకరలాడుతూ ఉంటాయి సిమ్లో వేయించుకోవడం వల్ల. అదే హైలో పెట్టి వేయించుకున్నాం అనుకోండి, ఉడకక సౌండ్ రాదు, లోపల మెత్త మెత్తగా ఉంటాయి అన్నమాట. కాబట్టి సిమ్లో పెట్టి వేయించుకోవడం చాలా మంచిది. ఇప్పుడు ఇవి రెడీ అయిపోయినాయి, చూపిస్తాను చూడండి, చూపిస్తాను చూడండి ఫ్రెండ్స్. కరకరలాడే chekodi మనం ఇంట్లో చక్కగా చేసుకోవచ్చు. ఇలా పచ్చిపప్పు వేసుకోకుండా ఉంటే ఎక్కువ రోజులు ఉంటాయి అన్నమాట మనకి. ఇప్పుడు చూసారా ఎంత కరకరలాడుతున్నాయో. ఈ మిగతా చగోడీలు కూడా అలాగే వేసుకోవాలి, సిమ్లోనే పెట్టుకొని వేసుకోవాలి. చూసారుగా ఫ్రెండ్స్, మరి మన ఇంట్లోనే మనం చక్కగా టేస్టీ టేస్టీగా యమ్మీ యమ్మీగా కరకరలాడే chekodi ఎలా చేసుకోవాలో చూపించాను కదా ఫ్రెండ్స్. ఈ వీడియో మీకు నచ్చిందా? నచ్చితే లైక్ చేయండి, షేర్ చేయండి. అలాగే మరిన్ని వీడియోల కోసం మా ఛానల్ని తప్పకుండా సబ్స్క్రైబ్ చేసుకోండి ఫ్రెండ్స్.